హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనకి ఆది బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ ఇచ్చారనుకోండి, అలాగే ఆ లైనింగ్ బ్లౌజ్ కొలతోటే మనకి ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయమన్నారనుకోండి, అలాంటప్పుడు ఏ విధమైన మార్పులు చేసుకోవాలనేది అయితే వీడియోలో చెప్తానండి. ఇగోండి చూసారా, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మన హ్యాండ్ దగ్గర కూడా ఎక్కువ తక్కువ రాకుండా ఒకే లెవెల్లో ప్లస్ గుర్తు వచ్చే విధంగా కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే సింపుల్గా కుట్టుకోవచ్చు. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ కుట్టామనుకోండి నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. అది ఎలాగనేది ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
సో
ఇగోండి, ఇక్కడ జాయిన్ చేసాం కదా నడుము దగ్గర, ఫ్రంట్ బ్యాక్ రెండు ఎక్కువ తక్కువ కూడా రావండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ అనేది కటింగ్ అనేది ముందు వీడియోలో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. అంటే ఒకవైపు అంటే ఒక సైడ్ భుజాలు జారితే మనము ఏ విధంగా కటింగ్ చేసుకోవచ్చు, కటింగ్లో ఎలాంటి మార్పులు చేసుకోవచ్చు అనేది వీడియో పోస్ట్ చేశానండి. సేమ్ ఆ బ్లౌజ్ ఇప్పుడు స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. ఆ వీడియో ఒకసారి చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే అందులో ఉంది. ఇప్పుడైతే ఇగోండి, నేనైతే వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది వేస్తున్నానండి.
సో ఫస్ట్
ఇగోండి, మెయిన్ డాట్ వేసేసాను కదా, తర్వాత ఈ సైడ్ అనమాట హుక్స్ పట్టి కాజా పట్టి డాట్ అనేది వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ మెయిన్ డాట్కి ఎదురుగా ఇప్పుడు చూసారా చంగలో ఉన్న డాట్ అనేది ఈ విధంగా వేసుకోవాలండి. మార్కింగ్ మనం కరెక్ట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకొలన అవసరం లేదు, అలాగే కుట్టు వేసుకొని వచ్చేస్తే సరిపోతుంది. ఇగోండి షేప్ అనేది ఈ విధంగా వచ్చింది కదా. రౌండ్గా రావాలంటే వేరేలాగా జాయింట్ అనేది చేయాలండి. అంటే ఈ డాట్ అనేది కొంచెం రౌండ్ కర్వ్ వచ్చే విధంగా వేసేసుకుంటే రౌండ్గా వస్తుంది. రౌండ్గా వద్దు, మనకి కొంచెం కోపుగా రావాలంటే ఇలాగ క్రాస్గా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇగోండి, రెండో సైడ్ కూడా నేను డాట్స్ అనేది వేస్తున్నాను. మెయిన్ డాట్ వేసేసాను కదా, తర్వాత ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి డాట్ అనేది వేసేస్తున్నాను. తర్వాత ఇగోండి చంకలో ఉండే డాట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కుట్టేసుకోవడమే. ఇగోండి ఇలాగా. సో అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్లు అనమాట. షేప్ బెల్ట్లు వచ్చేసి క్లాత్ అనేది ఎక్కువే ఉందండి, అందుకని ఈ క్లాత్లోనే నేను ఫోల్డింగ్ చేసేస్తున్నాను. మధ్యలోనే వచ్చేసి వేస్ట్ క్లాత్ ఏదైనా పెట్టేసుకొని కొంచెం దలసరిగా ఉండడానికి ఇలా జాయింట్ చేసేసుకుంటున్నాను. ఇది ప్లెయిన్ బ్లౌజే కదండి, అందుకోసము నేనైతే లోడింగ్ పద్ధతిలో వేయట్లేదు, నార్మల్గా కుట్టేస్తాను. ఇగోండి ఇలాగా రెండు షేప్ బెల్ట్లు కూడా ఇలాగే రెడీ చేసి పెట్టేసుకోవాలండి. ఇగోండి రెండోది కూడాను ప్లెయినే కదా, పర్వాలేదండి. అదే లైనింగ్ అనుకోండి ఖచ్చితంగా లోడింగ్ చేసుకోవాలి, లేదంటే దారాలు అనేవి బయటకు వచ్చేస్తాయి అనమాట. అందుకోసం లోడింగ్ పద్ధతిలో అది వేసేసుకోవచ్చు. ఈ ప్లెయిన్ బ్లౌజులకి అయితే ఇలా పర్వాలేదు. సో ఈ బ్లౌజ్ వచ్చేసి కొంచెం వర్క్ ఉందండి. అయితే కుట్టేటప్పుడు వర్క్ అనేది పైకి కనిపించేటట్టుగా చూసుకోండి. మనము ఉల్టా సీదా చూసుకొని కుట్టామంటే పర్వాలేదు, లేదంటే మొత్తం బ్లౌజ్ అంతా ఇప్పాలన్నమాట. అందుకోసం ఒకసారి చెక్ చేసుకోండి కుట్టేటప్పుడే. ఇగోండి ఫస్ట్ అయితే నేను జాయిన్ చేస్తున్నాను షేప్ బెల్ట్ అనేది. ఒకటి పాదం వైపు వచ్చింది కదండి ఉక్స్ పట్టి కాజా పట్టిది. ఇగోండి ఇలాగా మనము ఖర్చుకి ఎంత ఉంచామో అంతవరకు అయితే స్టిచ్ అనేది చేసేసుకోవాలి. తర్వాత డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోండి ఇలాగా.
మెయిన్ డాట్ చూసారు, ఇందాక కొంచెం ఫోల్డింగ్ చేశాను. అలా ఫోల్డింగ్ చేయాలండి, లేదంటే షేప్ అనేది మనకి కరెక్ట్గా రాదు. సో అయిపోయిందండి. ఇంకోటి ఇగోండి, ఈ విధంగా పాదం వైపు వచ్చి సైడ్ జాయింట్ అనేది వెళ్ళిందనమాట. పాదం వైపు మన వైపు హుక్స్ పట్టి కాజా పట్టి ఉండే షేప్ అనేది మన వైపు పెట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకోవడమే. ఆపోజిట్లోనే కుట్టాలండి, లేదంటే రెండు ఒకే వైపు వచ్చేస్తాయి. అలాంటప్పుడు మనకు కన్ఫ్యూజింగ్ ఉంటుంది, ఇంక షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. సో కరెక్ట్ వచ్చిందో లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్నాక ఇప్పుడు నేను వచ్చేసి కాజా పట్టి వేస్తున్నాను. కాజా పట్టీకి వచ్చేసి 3 ఇంచెస్ క్లాత్ అనేది తీసేసుకున్నాను. పైనుంచి అయితే వేస్తానండి. ఇగోండి, ఒక పాదం వెడల్పు క్లాత్ని ఉంచేసి స్టిచ్ అనేది వేసేసుకొని కింద రఫ్ చేశాను కదా. తర్వాత వచ్చేసి ఇలా వెనక వైపు తిప్పేయండి. తిప్పేసి ఈ క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి.
సో ఇదే విధంగా ఇలా పైన కొంచెం ఫస్ట్ అయితే రఫ్ చేసుకోండి. రఫ్ చేసేసుకొని ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. నీట్గా ఇలా పెట్టేసుకొని చూడండి, మళ్ళీ కుట్టు అనేది పడుతుందా లేదని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. తర్వాత ఇలాగ ఫ్రంట్ వైపు తిప్పేసి పక్కనే ఇంకో కుట్టు అనేది వేసేసుకొని వచ్చేయండి. ఇది తాళ్ళు పట్టి అనమాట. సో అయిపోయిందండి. ఇప్పుడు ఈ పైన క్లాత్ ఉంది కదా, ఇది రిమూవ్ చేసేయండి. ఇగోండి, ఇదేమొచ్చి హుక్స్ పట్టి అనమాట. హుక్స్ పట్టీకి వచ్చేసి నేను డబల్ ఫోల్డింగ్ తోటి ఈ విధంగా కుడుతున్నాను. అయితే హుక్స్ పట్టి కాజా పట్టి అనేది ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది కదండి. అది రాకుండా ఉండాలంటే ముందుగానే మనము షేప్ బెల్ట్ జాయిన్ చేసుకుంటాం కదా, అప్పుడే ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందా లేదని చూసుకొని అప్పుడు ఈ బెల్ట్లు అనేవి వేసేసుకోండి. హుక్స్ పట్టి కాజా పట్టి బెల్ట్ అనేది తర్వాత వేసేసుకోండి. తర్వాత ఇప్పుడు మొత్తం కుట్టేశాక చూసామనుకోండి, ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి కట్ చేసేటప్పుడు మనకి కరెక్ట్గా రాదనమాట, ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది, నీట్గా రాదనమాట ఫినిషింగ్ అనేది. అందుకోసమే మనము ఈ బెల్ట్లు ముందు కుట్టకముందే హుక్స్ పట్టి కాజా పట్టికి కుట్టే బెల్ట్ అనేది కుట్టకముందే మనం అనేది చూసుకోవాలన్నమాట కరెక్ట్గా సరిపోతుందా లేదని. సో అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని కింద నడుం పట్టి వేసేస్తాం కదా, ఆ నడుం పట్టీకి వచ్చేసి స్ట్రైట్ క్లాత్ తీసేసుకోండి. ఒకవైపు ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోండి. కుట్టేసినాక ఈ బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇగోండి ఇలాగా ఒక పాదం వెడల్పుతోటి, అంటే ఖర్చుకి మన ఇష్టం అండి, ఖర్చు మనం ఎంత పెట్టామో ఇంకా అంతవరకు కుట్టేసుకొని వచ్చేయడమే. వచ్చేసినాక పైనుంచి ఇలాగా ఒక కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇగోండి ఇలాగా. అయితే వీటికి బ్యాక్ డాట్లు వేస్తాం కదండి. డాట్లు వచ్చేసి నేను బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు మొత్తం అయిపోయినాక ఎంత మిగిలిందో అంతవరకు అయితే నేను డాట్స్ అనేది వేస్తాను. అంటే 1 ఇంచ్ అయితే ఎక్కువ ఉంచేస్తాం కదా డాట్లకి, అవి డాట్ల కింద వేసేస్తాను. ఎందుకంటే లైనింగ్ బ్లౌజ్లోన తర్వాత వేసేటట్టుగా ఉంది, అంటే కొల బ్లౌజ్ ఇస్తారు కదండి, అందులోన తర్వాత వేసేటట్టే ఉంది, అందుకని నేను అలాగే వేస్తాను. సో అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్. ఈ షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు భుజం జారకుండా మనం కటింగ్లోనే కట్ చేసేసాం కదండి, సరిపోతుంది. ఇప్పుడైతే నార్మల్గానే జాయింట్ అనేది చేసేయవచ్చు. కటింగ్లో కట్ చేయలేదనుకోండి, అప్పుడు స్ట్రైట్ కుట్టు అటు వేసుకొని నెక్ నుండి షోల్డర్ వైపు కొంచెం స్లోప్ ఇవ్వాలన్నమాట. అంటే కొంచెం ఒక పాదం ఉంది కదా, పాదం అంత వెడల్పు కొంచెం కుట్టు అనేది వేసేసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, రెండు షోల్డర్స్ కరెక్ట్గా వచ్చే లేదని చెక్ చేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ, కొంచెం ఎక్కువ క్లాత్ ఏదైనా ఉందనుకోండి తీసేయండి, కరెక్ట్గా అనేది చూసుకోండి.
సో కొంచెం
లేదంటే అవి కూడా షోల్డర్ అనేవి జారిపోవడానికి ఒక కారణం అవుతాయి అన్నమాట. సో అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ మిడిల్ నుంచి ఇలా చూసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది ఉంచేయండి. ఎందుకంటే ఇక్కడ జాయింట్ చేశాను అనమాట. క్లాత్ అనేది కొంచెం ఎక్కువ క్లాతే జాయింట్ చేసేసుకున్నాను, తర్వాత తీసేయడమే. తర్వాత వచ్చేసి మనం ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఉంచాం కదండి, అదే హాఫ్ ఇంచ్ తోటి ఒకే లెవెల్లోన కుట్టేసుకొని ఇలాగ వచ్చేయండి. మిడిల్ దగ్గరికి వచ్చేసరికి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలండి. అంటే డాట్ పెడతాం కదా, ఆ డాట్ అనేది షోల్డర్ కరెక్ట్గా రావాలన్నమాట. ఎక్కువ తక్కువ అస్సలు రాకూడదు, అంటే ముందుకి రాకూడదు వెనక్కి రాకూడదు. చూసుకోండి ఒకటికి రెండు సార్లు. అలాగైతేనే ఇప్పుడు చూసారా నేను జాయిన్ చేశాను కదా హ్యాండ్, ఈ షేప్లో వస్తుంది. లేదంటే కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోండి, అక్కడంటే రాంగ్ అయిపోద్ది అనమాట హ్యాండ్ జాయింటింగ్ అనేది. సో తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇగోండి డబల్ స్టిచ్ అనేది ఇలా వేసేయండి. ఇగోండి ఇలాగా చూసారు కదా, డబల్ స్టిచ్ అనేది వేసేసానండి. ఇక్కడ క్లాత్ చూడండి, ఉబ్బెత్తుగా రాకుండా ఉండాలంటే కొంచెం క్లాత్ ఎక్కువ తక్కువ అనేది ఇలా తీసేయండి. అంటే మనం కరెక్ట్గా జాయింట్ చేసాము, కాకపోతే కొందరికి కొంచెం చిరాకు ఉంటుంది కదండి, కొంచెం తీసేస్తే సరిపోతుంది. సో అయిపోయిందండి. రెండో హ్యాండ్ అనేది కూడా ఇప్పుడు జాయింట్ చేసేసుకోండి. ఇగోండి ఇలాగా నీట్గా చూసుకోండి. అయితే ఇది చూసుకోవాలి ఒకసారి, హ్యాండ్ అనేది లో కటింగు ఫ్రంట్ సైడ్ వస్తుందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని కుట్టండి, లేదంటే మొత్తం బ్లౌజర్లో ఇప్పేసి మళ్ళీ ఫస్ట్ నుంచి కుట్టుకోవాలన్నమాట. ఇవి చూసుకోవాలి. అందులోకి ఇప్పుడు ఈ బ్లాక్ది కదండి, దీని మీద వర్క్ వచ్చింది, కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అలాంటప్పుడు మనకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, చూసేసుకొని జాయింట్ అనేది చేసేసుకుంటే బెటరు. సో అయిపోయిందండి. ఇగోండి చూసారా, హ్యాండ్స్ అనేవి ఈ విధంగా వస్తాయి అన్నమాట. రౌండ్గా రావాలి హ్యాండ్ అనేది జాయింట్ చేసేటప్పుడు. సో అయిపోయిందండి. ఇప్పుడు క్రాస్ పట్టి తీసేసుకోండి, నెక్ అనమాట. క్రాస్ పట్టి తీసేసుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇగోండి ఇలా చేసేసుకొని కొంచెం ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది కొంచెం ముందుకు ఉంచేయండి, హెమ్మింగ్ చేయాలన్నమాట. అందుకోసం తర్వాత ఫోల్డింగ్ చేసి కుట్టుకోవచ్చు. ఇలాగే ఇప్పుడు మనం ఖర్చుకి ఎంత ఉంచుతామో అదే ఖర్చు మీద అలాగ కుట్టేసుకొని వచ్చేయండి. ఇగోండి ఇలాగా. సో ఫ్రెండ్స్ అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది కొంతమందికి షేర్ అవుతుంది. ప్లీజ్ దయచేసి లైక్ అనేది చేయండి. ఇగోండి రౌండ్ వచ్చేటప్పుడు కూడాను ఇగోండి మనమే తిప్పాలి, ఇలాగా తిప్పుకొని కుట్టాలి కానీ ఒకే లెవెల్లో స్ట్రైట్గా వేసేసుకొని అయితే రాకూడదు. బ్లౌజ్ అనేది మనమే హ్యాండ్తోనే మూవ్ చేసుకోవాలన్నమాట, రౌండ్ దగ్గర రౌండ్ వచ్చే విధంగా. ఇగోండి ఇలాగా సో ఇదైతే హెమ్మింగ్ చేసుకోవడానికండి ఈ పట్టీ. అయితే ఈ పట్టీని మనము మిషన్ మీద కుట్టు వేసేసి డబుల్ స్టిచ్ అనేది వేసేసుకుంటే హెమ్మింగ్ పద్ధతి కూడా అవసరం లేదు. నార్మల్గా ఇంకా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇగోండి ఇలా పెట్టేసాం కదా, ఇలా పెట్టేసి పక్కనే కుట్టు వేసుకుంటే సరిపోద్ది. లేదంటే ఇప్పుడు ఇగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, పైనుంచి ఇలా కుట్టు వేసుకొని వచ్చేసినాక ఇది వెనక వైపు తిప్పేసి హెమ్మింగ్ చేసుకోవడమే. అప్పుడైతే ఇంకా బాగానే ఉంటుందండి. ఇగోండి ఇలాగా రౌండ్ ఇప్పుడు నేను ఏ విధంగా కుట్టానో అదే విధంగా పైన స్టిచ్ వేసుకొని వచ్చేయండి. అయితే కార్నర్ దగ్గర అంటే రౌండ్లు ఉంటాయి కదండి, ఆ రౌండ్ దగ్గర చిన్న చిన్న కార్డ్స్ అనేవి పెట్టేసుకుంటే రౌండ్ అనేది ఇంకా బాగా తిరుగుతుంది. సో అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయింట్ అనమాట. సైడ్ జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్ లూజు ఇగోండి ఫస్ట్ తీసేసుకోండి. తర్వాత చంక లూజ్ అనమాట. ఈ చంక లూజు అంటే కరెక్ట్గా లైనింగ్ ఎంత ఉందో అంతవరకు కాక ఒక్క గీటు ముందుకు పెట్టేసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది కుదిరిపోతుంది. ఇగోండి అయిపోయింది. ఇగో తర్వాత వెనక వైపు ఇలా తిప్పేసి పక్కన ఇంకో కుట్టు వేసుకొని వచ్చేయండి. ఎక్స్ట్రా ఒక 2-3 కుట్లు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది నీట్గా. ఇక్కడ అక్కడ చంక దగ్గర ఫ్రంట్ది బ్యాక్ది ఒకే దగ్గర వచ్చేటట్టుగా పెట్టేసుకొని జాయింట్ అనేది చేసేసుకోండి. అలాగైతేనే మనకు కరెక్ట్ ప్లస్ గుర్తు అనేది వస్తుందండి క్లాత్ అనేది. ఇదిగోండి ఎక్స్ట్రా ఎన్ని ఖర్చులు అంటే మనకి ఎక్కువ కుట్లు కావాలనుకోండి, కస్టమర్ వేయమన్నారనుకోండి, ఇంకా వేసేయడమే. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అలాగే థ్రెడ్స్ అనేవి ఇలా కుట్టేటప్పుడే మనం కట్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇలాగా అయిపోయిందండి. ఇక్కడ డాట్స్ వేస్తున్నాను. డాట్ గురించి అయితే 1 ఇంచ్ అయితే ఉంచాను కదా, అదే 1 ఇంచుకి ఇప్పుడు 2 డాట్స్ అనేవి వేసేస్తే తర్వాత కరెక్ట్ మెజర్మెంట్ అనేది వచ్చేస్తుందండి. సో అయితే ఈ లైనింగ్ బ్లౌజ్కి ఈ నార్మల్ బ్లౌజ్కి కొంచెం చిన్నది మార్పులు చేసుకొని కుట్టామనుకోండి, కరెక్ట్ ఫిట్టింగ్ అనేది కుదిరిపోతుందండి. ఇదిగోండి. సో అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.